దేవుడు నీకు మంచి రోజుల్ని ఈ రోజు నుంచి తీసుకొని రాబోతున్నాడు. ఏ నోర్లైతే నిన్ను తిట్టాయో, ఏ కళ్ళు నిన్ను సైగ చేశాయో, ఏ చేతులు నీ మీదకి లేచొచ్చాయో, ఏ మనుషులైతే నిన్ను కాళ్లతో కొట్టారో, ఏ మనుషులైతే నిన్ను చేతులతో గాయపరిచారో, ఏ మనుషులైతే నోటి నాలుకలు ఆడించి నీ మీద ఎంగిలి థూ అని మూసారో, అదే నోర్లు నీకు సలాం కొట్టబోతున్నాయి. అదే చేతులు నీకు రెండు చేతులెత్తి వందనాలు పెట్టబోతున్నాయి.